హాయ్ అండి, నమస్తే అండి. మిర్చి మొక్క ఎలా ఉంది చూసారా? బ్లాక్ మిర్చి పుష్కలంగా కాయలు వచ్చినాయండి. ఇప్పటి వరకు మిర్చి చూసారు కదండి, ఎంత బాగా వచ్చింది. చిన్న హార్వెస్ట్ ఉంది. ఆ అందరైతే హ్యాపీగా ఉన్నారని అనుకుంటున్నాను. సంతోషంగా ఉండాలని కూడా కోరుకుంటున్నా అండి. ఇక్కడ చూడండి వంకాయలు ఎక్కువ లేవండి, కొన్ని. మొన్న మనం హార్వెస్ట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కొన్నే ఉన్నాయండి చిక్కుడుకాయలు. పొడుగు వంకాయలు అయితే సూపర్ వస్తున్నాయండి. ఇవన్నీ కట్ చేసినాం అనుకోండి, మళ్ళీ పూతొచ్చి కాయలు ఎక్కువ వస్తాయి. మనము కాయలు అట్లనే ఉంచేసినాము అంటే ముదిరిపోతాయి ఒకటి, మళ్ళీ పూత నిలబడదు. ఓకేనా? ఇవి ఇక్కడ కొంచెము వైలెట్ కలర్ లో సూపర్గా ఉంటదండి ఈ వంకాయ. ఇగో ఇది ఒకటి సీడ్కి వదిలేద్దాము. చూసిండ్రా, పైన లైట్ గ్రీన్ ఉండి కిందికి వాయిలెట్ చారలు ఉంటాయి, సూపర్ ఉంటది. ఇదైతే రెండు సంవత్సరాల మొక్క అండి, ఇప్పుడప్పటిదే కాదు, టూ ఇయర్స్ నుండి ఉంది మన మిద్దె తోటలో. ఇక్కడ చూద్దామండి. వర్షము అసలు ఎంత బీభత్సం చేసింది కదండి వర్షం. ఈసారి ఇంకా పడుతూనే ఉన్నది. ఇగో మనం సీడ్ వదిలేసిన చిక్కుడుకాయలు ఎలా అయినాయి చూడండి. బాగా వర్షాలు ఉంటే కూడా మొక్కలు ఇబ్బంది పడిపోతాయి, కూరగాయలు సరిగా రావండి అతి వర్షాలతోటి కూడా. ఆగింది ఆగింది వర్షం అంటే ఇక చూపించింది ఈసారి మనకు. ఇక్కడ కూడా ఉన్నాయండి వంకాయలు, ఇగో చూడండి. కొంచెం వర్షం తగ్గగానే పైకి వచ్చిన స్లాబ్ కూడా జాగ్రత్తగా చూసుకోవడం కూడా ఇంపార్టెంటే ఈ వర్షంలో.
వాటర్ ఆగి ఇబ్బంది పెడుతున్నాయని ఇగో నేను ఇక్కడ చూడండి బుట్ట పెట్టి దానిపైన ఒక రాయి పెట్టాను. దానివల్ల ఏంటంటే ఆకులన్నీ బయటనే తడుతున్నాయి, ఆ నీళ్ళు ఆగకుండా వెళ్ళిపోతున్నాయండి. అది తీసేస్తే ఆ హోల్స్ అన్ని క్లోజ్ అయిపోయి అసలు ఊరికొచ్చి క్లీన్ చేయడము అదంతా ఇబ్బంది అయింది. అందుకనే ఇలా ప్లాన్ చేశాను, సక్సెస్ అయింది. ఎవరికైనా ఉపయోగపడుతుందని మీకు చెప్తున్నా అండి, నచ్చితే ఫాలో అవ్వండి. ఇక్కడ కూడా వంకాయలు ఉన్నాయి, చిన్న ఉన్నాయండి కొంచెం. గోరుచిక్కుళ్ళు పెద్ద హార్వెస్ట్ ఏం లేదు, కాకపోతే చిన్నదే కానీ మనం వర్షం తగ్గగానే ఒకసారి ఆ, మిద్దె అంతా చూసుకొని మొక్కలు చూసుకొని వెళ్దామని పైకి వచ్చాను. ఇగో చుక్కకూర అయితే సూపర్గా వచ్చిందండి, భలే ఉంది. ఇంకా కొంచెం అయిన తర్వాత మనం కట్ చేసుకుందాం. పెద్ద హార్వెస్ట్లు ఏం లేవండి, ఆ వర్షం తగ్గింది కాబట్టి పైకి వచ్చి ఒకసారి చూసుకుంటున్నాను. ఇగో ఇక్కడ మిర్చి ఉంది, ఈ మొక్క కూడా పాతదే, ఇదైతే కొత్తదండి బజ్జి మిర్చి. పాత మొక్కలైనా కూడా ఇప్పుడు ఏంటంటే ఇమీడియట్ మనకు మిరపకాయలు వచ్చేస్తాయండి పాత కొన్ని ఉంచుకున్నామంటే. ఇక్కడ గ్రీన్ మిర్చి మొక్క ఉందండి, మీకు చాలాసార్లు చూపించిన, ఒక్కటైతే విత్తనానికి వదిలేద్దాము. ఈ వెరైటీ మంచిగా వస్తుందండి కాత, కానీ చాలా స్పైసీ ఉన్నాయి, చాలా కారంగా ఉంది. ఎంత డార్క్ ఉన్నాయి చూసారా. ఈ మొక్క చూసారా, ఇగో ఎంత చిన్నగా ఉందో. కాయలు చూడండి, ఇదిగో అసలు ఎన్ని కాయలు ఉన్నాయో చెప్పరాదండి. ఇదిగో ఇదిగో ఇక్కడ చూడండి, మొక్క చిన్నది, పుష్కలంగా కాత వస్తుంది, మంచి వెరైటీ ఉందండి. ఇది కూడా ఒకటి వదిలేసిన, ఇగో మధ్యలో వదిలేసిన అండి. ఇగో ఒక చెట్టుకి ఎన్ని మిరపకాయలు వచ్చినాయి చూడండి. చెట్టు అయితే భలే ఉంది చిన్నగా. ఇగో ఇక్కడ మిరపకాయలు చూడండి, బజ్జి మిర్చి అసలు ఎంత గుత్తులుగా పడిందంటే, మొక్క చూడండి ఎంత ఉందో, చిన్న మొక్క ఫుల్ కాయలు. దీనికి కూడా ఒక్క కాయ మనము విత్తనానికి వదిలేద్దాం, మిడిల్లో వదిలేసిన.
ఇగో చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇందులో కూడా ఒక మిర్చి మొక్క ఉంది. ఇగో ఇదేమో బచ్చలి అండి, దుంప బచ్చలి. ఇగో ఇక్కడ మిర్చి, అది ఇదేంటి వంకాయ పెట్టినానండి. ఇగో ఇక్కడ కూడా బచ్చలి పూత కూడా స్టార్ట్ అయింది. ఇవి సీడ్స్ వచ్చినాయి అనుకోండి చక్కగా ఇంకా వేరే కుండీలలో కూడా వేసుకోవచ్చు. అందుకే సీడ్స్ వదిలేసిన అండి ఈ మొక్కని. ఇగో నెమిలి పింఛన్ తోటకూర మన దగ్గర సీడ్స్ లేవు, ముఖ్యంగా సీడ్స్ వదిలేసిన అండి దీన్ని. ఇక్కడ కూడా ఇగో బజ్జి మిర్చి అండి, ఒక్క మిరపకాయ నేను విత్తనానికి వదిలేస్తున్నా, వెరైటీకి ఒకటి వదిలేసిన అండి ఈసారి. చూద్దాం ఈ వర్షానికి మరి ఎలా ఉంటాయి ఏంటి అనేది చూడాలి. ఎంత బాగున్నాయి కదా ఈ రోజు అంతా మిరపకాయల వర్షం. ఇక్కడ మల్లెపూలు ఉన్నాయండి, కోస్తున్నా. ఇదైతే ఈ ఇయర్ మొత్తం పూలు వస్తూనే ఉంటాయండి ఈ చెట్టుకి. స్మెల్ కూడా విపరీతంగా ఉంటది చూడండి. నిమ్మకాయలు కట్ చేస్తున్నా అండి, ఎందుకంటే రాలిపోతున్నాయండి, కింద పడిపోతున్నాయి. అసలు ఎటు నుండి తెంపడానికి లేదు, తెంపొస్తలేదండి. తర్వాత తెంపుతాను. ఇదిగోండి మిద్దె తోటలో ఒక చెట్టు వేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు నిమ్మకాయలు తెంపుకోవచ్చు. మంచిగా ఇయర్ అంతా వస్తుందండి ఖాతా. ఇదైతే టూ ఇయర్స్ మొక్క, మరి ఎక్కువది కాదు. అంటు మొక్కలు తెచ్చుకుంటే ఇలా మంచిగా మనం తెచ్చుకున్న కొన్ని రోజులకే ఖాతా మొదలవుతుందండి. అదే సీడ్ తోటి వేసినాం అనుకోండి, ఐదారు సంవత్సరాలు అయినా కూడా వెయిట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి అంటు మొక్కలే తెచ్చుకోండి మిద్దె తోటలోకి. చిన్న టబ్బులలో కూడా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఇది చిన్నదే కానీ చక్కగా నిమ్మ మొక్క వచ్చింది. గుత్తులుగా కాయలు. ఇవి గుత్తులుగా కాయలు కాయాలంటే మంచిగా చక్కగా ఎరువులు ఇవ్వాలి. ఎగ్గు కూడా మట్టి తోడి ఎగ్స్ లో వేసేయండి. ఒక వీడియో చేశాను దీని కేర్ గురించి, ఒకసారి మన ఛానల్లో ఉంటుంది చూడండి. ఇక్కడ సపోటా కూడా చక్కటి పూత స్టార్ట్ అయిందండి. ఇందులో అయితే మేకెరువు వేసాను ఫుల్గా. ఈ కొంచెం మల్చింగ్ లాగా అంత గడ్డంతా వేసేసానండి. తోటలో వచ్చింది ఇది, మళ్ళీ కొత్త చిగుళ్ళు వచ్చి గడ్డి మళ్ళీ పెరిగింది. ఇదంతా ఒకసారి క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో. ఈరోజు అయితే చాలా చిన్న హార్వెస్ట్. ముఖ్యంగా చెప్పాలంటే మిరపకాయల వర్షం అండి. చాలా సంతోషం అనిపించింది. చాలా రోజుల తర్వాత ఎప్పుడు మన తోటలో ఫుల్గా మిరపకాయలు వచ్చేటి. ఈ సంవత్సరమే చాలా లేటుగా స్టార్ట్ అయినాయి, కానీ మంచిగా స్టార్ట్ అయినాయండి. చూసారు కదా ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోద్దు, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. గార్డెన్కి సంబంధించిన చాలా టిప్స్, నేను ఎలాంటి ఎరువులు వాడతా ఏంటి అనేది షేర్ చేసిన అండి. ఆ వీడియోస్ కూడా చూడండి. రూపాయి ఖర్చు లేకుండా middethota పెంచుకోవచ్చు అండి. నా మాట నమ్మండి, చాలా ఈజీగా పెంచుకోవచ్చు. నేనైతే అదే పద్ధతి ఫాలో అవుతా. ఆ నాకు పెద్దగా వ్యూస్ అనే ఆర్భాటం కోసం నేను వీడియోస్ చేయట్లేదండి. నేను చేసే పనులు మీకు చెప్తే ఎవరికన్నా కొందరికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను మీకు ఈ వీడియోస్ షేర్ చేస్తున్నా. కానీ ఎలా అనిపించింది అనేది మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.